Hi friends, good morning. ఈరోజు ఈనాడు పేపర్లోనే ముఖ్యమైన వార్తలు చూద్దాం. ఈ రైతు బిడ్డలు వ్యవసాయ మిత్రులు. అన్నదాతల కష్టాలను తీర్చేందుకు ప్రయత్నం. నల్ల తామరపై యువ శాస్త్రవేత్తల ప్రయోగం. సేంద్రియ పురుగుమందు తయారీలో విజయం. రైతుల కష్టాలు తెలియాలంటే ఒక రోజు రైతుగా బతకండి. కనీసం ఒక రోజంతా రైతుతోనే కలిసి జీవించండి. ఇది ఇటీవల వచ్చిన ఓ సినిమాలో బాగా చర్చనీయాంశమైన డైలాగ్. మరి రైతు కుటుంబాల్లోనే పుట్టిన పిల్లలకు ఈ కష్టాలను ప్రత్యేకంగా వివరించాల్సిన అవసరం లేదు. పొలాన్ని సిద్ధం చేసినప్పుడు, విత్తనాలను వేసినప్పుడు, పైరు ఎదుగుతున్నప్పుడు, దానికి పురుగు పట్టి పూత కాపు రాలిపోతున్నప్పుడు తమ తల్లిదండ్రులు పడుతున్న మానసిక వేదనను ఇద్దరు యువ శాస్త్రవేత్తలు కళ్ళారా చూశారు. ముఖ్యంగా మిర్చి, పత్తికి ప్రధాన శత్రువుగా మారిన నల్ల తామరకు సేంద్రియ మందుతో అడ్డుకట్ట వేయాలని సంకల్పం తీసుకొని విజయం సాధించారు. ఇది తొలి సేంద్రియ నల్ల తామర నాశిని. మా పరిశోధనలను ముందుకు తీసుకెళ్లడానికి ఢిల్లీలోని biotechnology industry research assistance council రూపాయలు 50 లక్షలు, IFCI industrial finance corporation of India రూపాయలు 30 లక్షలను గ్రాంటుగా మంజూరు చేశాయి. మా త్రిప్ క్లియర్ను నల్లతామర నివారణకు దేశంలో వచ్చిన తొలి సేంద్రియ పురుగుమందుగా కేంద్ర బయోటెక్నాలజీ విభాగం గుర్తించింది. సేంద్రియ పురుగుమందు తయారీ ఖర్చుతో కూడుకున్నది. అయినా దీన్ని చౌకగా రైతులకు విక్రయిస్తాం. ఒక్కో ఎకరాకు 5 నుంచి 6 మిల్లీలీటర్లను లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేస్తే నల్ల తామరను నివారించవచ్చు. ఆమెకు ఎలక్ట్రిక్ ఆటో. మహిళల ఆర్థిక స్వావలంబనకు కొత్త పథకంపై ప్రభుత్వం దృష్టి. వాహన వ్యయంలో కొంత భరించే యోచన. ఎలక్ట్రిక్ వాహనాల నూతన పాలసీని తీసుకువచ్చిన రాష్ట్ర ప్రభుత్వం మరో అంశంపై దృష్టి సారించింది. ఓవైపు కాలుష్యాన్ని నియంత్రించే ఈవీల వాడకాన్ని ప్రోత్సహిస్తూనే మరోవైపు మహిళల ఆర్థిక స్వావలంబనకు సహకరించాలని భావిస్తోంది. ఇందులో భాగంగా ఎలక్ట్రిక్ ఆటోల్ని కొనుగోలు చేసి డ్రైవింగ్ చేసే మహిళలకు ఆర్థిక సహకారాన్ని అందించే అంశాన్ని పరిశీలిస్తోంది. ఈ మేరకు స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఓ కొత్త పథకం రూపకల్పనపై దృష్టి సారించింది. తదుపరి వార్త చూస్తే, ప్రతి ముగ్గురిలో ఒకరు పడిపోతున్నారు. మలి వయసులో ఇదో ప్రధాన సమస్య. తూలిపడితే తుంటికి ముప్పు, మానసిక దౌర్బల్యానికి దారితీస్తుంది.
కింద పడిపోవడానికి కళ్లు బైర్లు కమ్మడం ఓ ముఖ్య కారణం. ఇంపీరియల్ కాలేజ్ ఆఫ్ లండన్ అధ్యయనంలో వెల్లడి. అప్రమత్తత తప్పనిసరి అంటున్న senior general physician doctor Praveen Kulkarni. అప్పటికే బీపీ, షుగర్లతో బాధపడుతున్న ఓ పెద్దాయన బాత్రూంలో జారిపడి తలకు బలమైన గాయంతో ఆసుపత్రిలో అత్యవసర చికిత్స పొందాల్సి వచ్చింది. నెల రోజుల పాటు ఐసీయూలో చికిత్స పొందితేగానీ ప్రాణాలతో బయటపడట్లేదు. ఇంకొకరు ఇంట్లోనే నడుస్తూ పడిపోయారు. వెన్నుపూసకు బలమైన దెబ్బ తగలడంతో 6 వారాల పాటు మంచానికే పరిమితమవ్వాల్సి వచ్చింది. ఆ తర్వాత కూడా పూర్వం మాదిరిగా పనులు చేసుకోలేకపోతున్నారు. ఇది వృద్ధాప్యంలో వేరువేరు వ్యక్తులకు ఎదురైన అనుభవాలు. మన ఇళ్లలోనూ పెద్ద వయసున్న వారికి ఇలాంటివి ఎదురవుతూనే ఉంటాయి. మలి వయసులో తూలి పడిపోవడం అనేది ఒక ప్రధాన సమస్య. ఉన్నట్టుండి తూలి కింద పడిపోవడానికి కారణమేంటనేది అందరినీ ఆలోచింపజేసే ప్రశ్న. ఇదే కోణంలో ఇంపీరియల్ కాలేజ్ ఆఫ్ లండన్ పరిశోధకులు అధ్యయనం చేశారు. 65 ఏళ్లు దాటిన 1,03,000 మందిపై నిర్వహించిన 29 వేర్వేరు పరిశోధనలను విశ్లేషించారు. ఉన్నట్టుండి తూలి పడిపోవడానికి ప్రధాన కారణాల్లో కళ్ళు బైర్లు కమ్మడం కూడా ముఖ్యమైనదిగా అధ్యయనకర్తలు గుర్తించారు. 65 ఏళ్లు దాటిన వారిలో ప్రతి ముగ్గురిలో ఒకరు ఏడాదిలో కనీసం ఒక్కసారైనా కింద పడిపోతున్నారు. వీరిలో 10% మంది తీవ్రమైన గాయాల పాలవుతున్నారు. ఈ వయసు వారి మరణాల్లో కింద పడిపోవడమనేది ఒక ప్రధాన కారణం. కళ్ళు బైర్లు కమ్మే సమస్యతో బాధపడుతున్న వారిలో కింద పడిపోయే ముప్పు అధికం. ఈ సమస్యతో బాధపడుతున్న వారి సంఖ్య భవిష్యత్తులో 60%కి పెరిగే అవకాశం ఉంది అని పరిశోధకులు స్పష్టం చేశారు. తదుపరి వార్త చూస్తే, వాగ్వాదాలు, వాయిదాలు. ధన్ఖడ్పై అవిశ్వాసంతో రాజ్యసభలో ప్రతిష్టంభన. కళ్యాణ్ బెనర్జీ వ్యాఖ్యలతో స్తంభించిన లోక్సభ. భాజపా సభ్యులకు త్రివర్ణ పతాకాలు, గులాబీలు. Rahul gandhi వినూత్న నిరసన. రెండు వేర్వేరు అంశాలపై పార్లమెంటు ఉభయ సభలకు బుధవారం అంతరాయం తప్పలేదు. చైర్మన్ jagadeep dhankadపై అవిశ్వాస తీర్మానాన్ని ప్రతిపాదిస్తూ విపక్షాలు ఇచ్చిన నోటీసుల మీద రాజ్యసభలో అధికారపక్షం భగ్గుమంది. పక్షపాత ధోరణితో ధన్ఖడ్ వ్యవహరిస్తుండడం వల్ల మరో మార్గం లేక ఇలా చేయాల్సి వచ్చిందని విపక్షం తిప్పికొట్టింది. రాజ్యసభ ఒకసారి వాయిదా పడి తిరిగి సమావేశమయ్యాక రాజ్యసభాపక్ష నేత జేపీ నడ్డా మాట్లాడుతూ దేశాన్ని అస్థిరపరచడానికి బిలియనీర్ జార్జి సోరోస్తో కుమ్మక్కై కాంగ్రెస్ పనిచేస్తోందని ఆరోపించారు. దానిపై చర్చ జరగగా దానిపై చర్చ జరగాలన్నారు. కాంగ్రెస్ అగ్ర నాయకురాలు సోనియాగాంధీ సొరోస్తో ఉన్న ఆర్థిక లావాదేవీల నుంచి దృష్టి మళ్లించడానికే అవిశ్వాస నోటీసులు ఇచ్చారని ఆరోపించారు. సభ లోపల, బయట కూడా చైర్మన్ను కాంగ్రెస్ గౌరవించట్లేదని, సభాపతి నిర్ణయాలను విమర్శిస్తోందని విరుచుకుపడ్డారు. లోక్సభలో ప్రశ్నోత్తరాలు, శూన్యగంట కొనసాగినా ఆ తర్వాత కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియాను ఉద్దేశించి తృణమూల్ సభ్యుడు కళ్యాణ్ బెనర్జీ చేసిన వ్యక్తిగత వ్యాఖ్య వివాదానికి దారితీసింది. ఆ వ్యాఖ్యను రికార్డుల నుంచి తొలగిస్తున్నట్లు స్పీకర్ ఓం బిర్లా ప్రకటించారు. నికేశ్ అక్రమార్జన రోజుకు 2 లక్షల పైమాటే. నీటిపారుదల ఏడబ్ల్యూఈ హోదాలో అడ్డగోలు దోపిడీ. 10 ఏళ్ల ఉద్యోగ జీవితంలో కూడబెట్టింది 100 కోట్ల పైమాటే. ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో వెంచర్లకు ఎడాపెడా అనుమతులే కారణం. మొత్తం దందాలు, ఆస్తుల గుట్టు తేల్చే పనిలో ఏసీబీ. నీటిపారుదల శాఖలో ఏడబ్ల్యూఈగా పనిచేస్తూ ఇటీవల అవినీతి నిరోధక శాఖకు చిక్కిన నికేశ్ కుమార్ రోజుకు తక్కువలో తక్కువ 2 లక్షల పైగా సంపాదించాడు. ఉద్యోగంలో చేరిన అనతి కాలంలోనే అడ్డగోలు సంపాదనకు రుచి మరిగిన నికేశ్ కుమార్తో పాటు సన్నిహితుల ఇళ్లపై ఏసీబీ బృందాలు చేసిన దాడిలో 17.73 కోట్ల అక్రమాస్తులు వెలుగు చూసిన సంగతి తెలిసిందే. ఒక లాకర్లో మరో కిలోన్నర బంగారు ఆభరణాలు లభ్యమయ్యాయి. వీటన్నింటి విలువ బహిరంగ మార్కెట్లో అధమపక్షం 100 కోట్ల పైనే ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఆయన ఉద్యోగంలో చేరి 10 ఏళ్లు అవుతుంది. ఈ క్రమంలో అతడి అక్రమార్జన గురించి లెక్కడిగితే సగటున రోజుకు 2 లక్షలకు తక్కువ కాకుండానే ఉన్నట్లు తేలుతోంది. ఇంత భారీగా కూడబెట్టేందుకు నికేశ్ కుమార్ ఎలాంటి కుయుక్తులకు పాల్పడ్డాడనేది తేల్చే పనిలో ఏసీబీ అధికారులు నిమగ్నమయ్యారు. ఆయన మరెవరికైనా బినామీగా వ్యవహరించాడా అనే విషయాన్నీ తేల్చే ప్రయత్నంలో ఉన్నారు. వాస్తవానికి 10 ఏళ్ల క్రితమే నికేశ్ కుమార్ ఉద్యోగంలో చేరినా గండిపేట ఏఈఈగా పోస్టింగ్ వచ్చాకే అతడి అక్రమార్జన ఇంతింతై అని సాగినట్లు తెలుస్తోంది. నీటిపారుదల శాఖలో 2013లో చేరిన నికేశ్ కుమార్ తొలుత వరంగల్ జిల్లాలో పనిచేసి అక్రమమని తెలిసి అనుమతులా? నిర్మాణాలను కూల్చివేసేందుకు నష్టపరిహారాన్ని అధికారుల నుంచే రాబట్టాలి.
వారి ఆస్తులను జప్తు చేస్తే తాతలు కనిపించాలి. హైకోర్టు ఘాటు వ్యాఖ్యలు. అక్రమమని తెలిసి అనుమతులిచ్చి ఆ తర్వాత అక్రమ నిర్మాణాలు అంటూ కూల్చివేస్తే అధికారులే నష్టపరిహారం చెల్లించాలని ఆదేశాలు జారీ చేయాల్సి ఉంటుందని హైకోర్టు హెచ్చరించింది. అలాంటి అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ప్రస్తుతం ఆదేశాలు జారీ చేశామని, ఇకపై అక్రమ నిర్మాణాల కూల్చివేతల వ్యవహారంలో వాటికి అనుమతులిచ్చిన అధికారుల ఆస్తుల జప్తునకు ఆదేశాలు జారీ చేయాల్సి ఉంటుందని వ్యాఖ్యానించింది. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం నర్కుడ గ్రామంలోని మంగర్షికుంట ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో ఉన్న నిర్మాణాలను తొలగించాలంటూ ఇరిగేషన్ అధికారులు ఇచ్చిన నోటీసులను సవాల్ చేస్తూ సచిన్ జైస్వాల్, మరో ఇద్దరు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి బుధవారం విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ నీటిపారుదల శాఖ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఈ నెల 4న గోడకు నోటీసులు అతికించారని, 7 రోజుల్లో ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో ఉన్న నిర్మాణాలను తొలగించాలని అందులో పేర్కొన్నారు. అనుమతులు తీసుకొని నిర్మించుకున్న రేకుల ఇళ్లను కూల్చివేయడానికి ప్రయత్నిస్తున్నారన్నారు. తమ నిర్మాణాల విషయంలో జోక్యం చేసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. అక్రమ నిర్మాణాలను కూల్చివేసినందుకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాల్సిన అవసరం లేదు. అది ప్రజాధనం. అధికారులు చేసిన తప్పులకు ప్రభుత్వం ఎందుకు చెల్లించాలి? దాన్ని అధికారుల నుంచే రాబట్టాలి. వారి ఆస్తులను జప్తు చేస్తే తాతలు కనిపిస్తారు. చెరువులు, కుంటలు వంటి జల వనరుల్లో నిర్మాణాలకు అనుమతులు ఎలా మంజూరు చేస్తారు? నిర్మాణాలకు అనుమతులిచ్చి తీరా అవి పూర్తయ్యాక బఫర్ జోన్, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయంటూ కూల్చివేస్తామంటే ఎలా అని హైకోర్టు ప్రశ్నించింది. కుటుంబాన్ని మింగేసిన రుణపాశం. షేర్ మార్కెట్లో పెట్టుబడులకు భారీగా అప్పులు. నష్టాలు రావడంతో తీర్చలేక తల్లిదండ్రులు, సోదరితో కలిసి యువకుడి ఆత్మహత్య. మంచిర్యాల జిల్లాలో ఘటన. అనుభవం లేకుండా ఈ షేర్ మార్కెట్లలో ఎలా పెట్టుబడులు పెడుతున్నారో ఏందో. ఎంతో అనుభవం ఉంటే కానీ అందులో పెట్టుబడులు పెట్టాల్సి ఉంటుంది. దాన్ని ఎప్పటికప్పుడు రెన్యువల్ రివైజ్ చేస్తూనే ఉండాలి. 2 మిల్లులు 217.50 కోట్ల బకాయిలు. ఇద్దరు మిల్లర్లపై క్రిమినల్ కేసులు నమోదుకు ఆదేశాలు. చిల్లపల్లికి జాతీయ పంచాయతీ పురస్కారం ప్రదానం. తదుపరి వార్త చూస్తే ఆచార్యుల పదవీ విరమణ వయసు 65కు పెంచండి.
ప్రభుత్వానికి ఉన్నత విద్యామండలి ప్రతిపాదన. రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో ఆచార్యుల పదవీ విరమణ వయసు 60 నుంచి 65 సంవత్సరాలకు పెంచాలని రాష్ట్ర ఉన్నత విద్యామండలి ప్రభుత్వానికి ప్రతిపాదన సమర్పించింది. ఉన్నత విద్యాశాఖ పరిధిలో 12 వర్సిటీలున్నాయి. వాటిలో 2817 ఆచార్యుల మంజూరు పోస్టులకు 757 మందే పనిచేస్తున్నారు. ఏకంగా 2060 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. నెలాఖరులోగా ఇందిరమ్మ ఇళ్లు దరఖాస్తుల పరిశీలన. కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తుల పరిశీలనను ఈ నెల 31వ తేదీలోపు పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్లను రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. బుధవారం సచివాలయంలో సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారితో కలిసి ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తుల పరిశీలన, గ్రూప్-2 పరీక్షల నిర్వహణ, మెస్ ఛార్జీల పెంపు, సామాజిక సర్వే అంశాలపై కలెక్టర్లతో మంత్రి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజాపాలనలో వచ్చిన 80 లక్షల దరఖాస్తుల సర్వేను పూర్తి చేసి యాప్లో నమోదు చేయాలి. సర్వేలో ఇందిరమ్మ కమిటీ సభ్యులను భాగస్వామ్యం చేయాలి. ఒక్క దరఖాస్తును కూడా వదలకుండా ఎలాంటి తప్పులకు ఆస్కారం లేకుండా సర్వే నిర్వహించాలి. రోజూ కలెక్టర్లు సర్వే జరుగుతున్న తీరును సమీక్షించాలి. ప్రతి జిల్లా కేంద్రంలో ఫిర్యాదులు, సలహాల కోసం టోల్ ఫ్రీ నంబర్ను ఏర్పాటు చేయాలి అని కలెక్టర్లకు సూచించారు. ప్రభుత్వం మెస్ ఛార్జీలను 40% పెంచిందని, దీంతో 7.65 లక్షల మంది విద్యార్థులకు ప్రయోజనం కలుగుతుందని మంత్రి పేర్కొన్నారు. కలెక్టర్లు తరచూ వసతి గృహాలకు వెళ్లి తనిఖీలు చేయాలన్నారు. హామీలను విస్మరించిన కాంగ్రెస్. ఆ పార్టీ నేతల పేర్లతో ఉన్నవన్నీ భారాస అధికారంలోకి రాగానే మారుస్తాం: కేటీఆర్. rahulgandhi కి బహిరంగ లేఖ. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలును కాంగ్రెస్ ప్రభుత్వం విస్మరించిందని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ విమర్శించారు. ఈ మేరకు కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi కి ఆయన బహిరంగ లేఖ రాశారు. దాన్ని బుధవారం మీడియాకు విడుదల చేశారు. మీరు ఇచ్చిన గ్యారంటీల్లోని హామీలన్నీ గారడీలేనని అర్థమైంది. ఉత్తమ లెజిస్లేటర్ పురస్కారం ఇచ్చే విషయాన్ని పరిశీలిస్తున్నా. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు పునశ్చరణ తరగతుల్లో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. గెలవగానే వచ్చి పక్కనే చేరే వాళ్లతో జాగ్రత్త: మండలి చైర్మన్ గుత్తా.
ఉత్తమ పార్లమెంటేరియన్ మాదిరే తెలంగాణ శాసనసభ మండలిలో ఉత్తమ లెజిస్లేటర్ పురస్కారాన్ని ఇచ్చే అవకాశాన్ని పరిశీలిస్తున్నామని శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తెలిపారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ప్రజలతో మమేకమై వారి మనసులను గెలిస్తేనే నిజమైన ప్రజాప్రతినిధులు అవుతారని మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. ఈరోజు ఈనాడు పేపర్లోనే మెయిన్ ఎడిషన్లో ఉన్న ముఖ్యమైన వార్తలు.